ఓం గురు రాఘవేంద్రాయ నమః. అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం మంత్రాలయంలో ఉన్నామండి. మొదటి భాగాన్ని నేను మొన్న అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు కొనసాగింపుగా రెండో భాగాన్ని మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వామి సన్నిధికి సంబంధించినటువంటి రెండో భాగాన్ని ఇప్పుడు మీకు అందించబోతున్నాను. ఈ వీడియో కూడా చివరి దాకా చూడండి. రాఘవేంద్ర స్వామి సన్నిధానానికి వస్తే ఎంతో ప్రశాంతత లభిస్తుందండి. ఇది మంత్రాలయమని, ఇక్కడ రాఘవేంద్ర స్వామి జీవ సమాధి అయ్యారని మీ అందరికీ తెలిసిందే. నేను మొదటి భాగాన్ని మొన్న అప్లోడ్ చేశాను. ఇది రెండవ భాగం అండి. చూస్తున్నారు కదండి ఆలయ ప్రాంగణము. అదిగో ఆ జెండాలు అలా కనిపిస్తున్నాయి రెపరెపలాడుతూ. అక్కడి నుంచే మనం లోపలికి వెళ్ళాలండి. లోపలికి వెళ్ళి అక్కడ రాఘవేంద్ర స్వామి యొక్క జీవ సమాధిని సందర్శించుకోవాలి. చాలా ప్రశాంతంగా ఎంతో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసేలాగా ఉంటుంది మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వామి యొక్క సన్నిధి అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో సుదూర తీరాల నుంచి ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి వేల సంఖ్యలో భక్తులు ప్రతిరోజు వచ్చి స్వామివారిని దర్శించు. మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి సంబంధించి ఒక వీడియోని మొన్న అప్లోడ్ చేయడం జరిగింది. మీలో కొంతమంది చూసింటారు, చూడని వాళ్ళు వెళ్ళి చూడండి. మంత్రాలయ రాఘవేంద్ర స్వామి ఆలయానికి సంబంధించింది. లేదంటే నేను డిస్క్రిప్షన్లో ఆ ఫస్ట్ పార్ట్కు సంబంధించిన లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, వీలైతే అక్కడికి వెళ్ళైనా చూడండి. మేము కార్తీక మాసం ఆ సమయంలో వెళ్ళామండి, అందుకనే ఇక్కడ దీపాన్ని వెలిగిస్తున్నాము. పైగా సాయం సంధ్య సమయంలో అన్నమాట. మేము వెళ్ళింది హైదరాబాద్ నుంచి మంత్రాలయం వయా రాయచూరు మీదుగా. రాయచూరు మీదుగా వెళ్ళడం మూలంగానే అక్కడ పంచముఖి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని ఆ తుంగభద్ర నది దాటంగానే ఇటు మనకు మంత్రాలయం వస్తుంది. అంటే పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయానికి మంత్రాలయానికి ఒక ఇరవై ఇరవై ఒక్క కిలోమీటర్ దూరం ఉంటుంది. మధ్యలో మనకు తుంగభద్ర నది వస్తుందండి. ఆ తుంగభద్ర నది ఆ బ్రిడ్జ్ మీద నుంచి, ఆ స్టీల్ బ్రిడ్జ్ ఉంటుంది కదండి, నేను ఒక చిన్న వీడియో చేశాను, మీరు చూడండి, నా సాహిత్య టీవీలో ఉంటుంది. చాలా బాగుంటుంది ఆ స్టీల్ బ్రిడ్జ్ కూడా. ఆ బ్రిడ్జ్ మీద నుంచి ఇటు వస్తే అంటే అటు పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయం ఉండేది కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లాలో, ఇటు వచ్చేసేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లాలో mantralayam ఉంటుంది. ఇక్కడ రాఘవేంద్ర స్వామి ఆలయం అనేది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ దీపాలు ఏదైతే వెలిగిస్తున్నామో ఇక్కడ నుంచి అలా ముందుకు వెళ్ళినట్లయితే అటువైపు తుంగభద్ర నది వస్తుందండి. చాలామంది అక్కడ నదిలో స్నానం చేస్తుంటారు. మరి నీళ్ళైతే ఎంతున్నాయో తెలియదు. మరి ఈ చీకటిలో ఈ సమయంలో వెళ్తే నేను సరిగా చూడలేనేమో అన్నట్టుగా అనుకొని వెళ్ళాను. వెళ్తే అక్కడ ఏం కనిపించలేదు. మార్నింగ్ అవర్స్లో అయితే వెళ్ళడం జరిగింది. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను ఖచ్చితంగా. ఈ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి యొక్క ఈ ఆలయము, ఈ ప్రాంతం అనేది చాలా విశాలంగా ఉంటుందండి. ఆలయ ప్రాంగణం ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ప్రశాంతంగా చాలామంది ఆ ఆవరణలోనే రాత్రిపూట నిద్రిస్తూ ఉంటారన్నమాట. అంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది, అంటే మనకు అంటే హిందూ సంప్రదాయంలో చాలా వరకు ఆ యొక్క దేవాలయాల్లో నిద్రిస్తే మంచి జరుగుతుంది అన్న ఒక భావన మనలో చాలామందికి ఉంటుంది కదా. అందుకనే చాలామంది హోటల్స్ అట్లా వెళ్ళకుండా, అంటే హోటల్లో రూమ్స్ తీసుకొని ఉండకుండా ఈ యొక్క దేవుని సన్నిధానంలోనే గడపడం అనేది చాలామంది చేస్తుంటారు. అలాంటిదే ఇక్కడ కూడా ఉంటుందండి. ఇక్కడైతే మరీ విశాలంగా ఉంటుంది. ఓపెన్ ప్లేస్లో ఇందాక మీరు ఫస్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. వీలైతే నేను మళ్ళీ అటు చూపించడానికి మీకు ప్రయత్నం చేస్తాను. చాలా బాగుంటుందండి. అయితే అక్కడ మనం స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడ కూర్చోవచ్చు. అదిగో చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనం అక్కడ నుంచి ఈ యొక్క ఆలయం ఏదైతే ఉందో అక్కడ నుంచి ఈ కుడివైపు అదిగో అన్ని అంగళ్ళు ఉన్నాయి కదండి, చూస్తున్నారు కదా. అన్ని రకరకాల పూజా సామాగ్రి, బొమ్మలు, ఆట వస్తువులు పిల్లలకు సంబంధించి. ఇలా మనం ముందుకు వెళ్ళినట్లయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అని అనుకుంటున్నారా? రాత్రి ఎనిమిది నలభై ఐదు అయిపోయిందండి. తొమ్మిది గంటల వరకు మనకు ఉచిత అన్నదానం అంటే అన్నప్రసాదము అనే వితరణ కేంద్రం అనేది ఉందండి. అంటే భోజనశాల అంటారు కదా. సాధారణంగా మనం ఆయా దేవాలయాలకు వచ్చినప్పుడు అక్కడ మనకు ఉచితంగా అన్నదానం చేస్తారు కదా, అన్న ప్రసాద వితరణ కేంద్రం అని అంటూ ఉంటారు. అలాంటిదే ఇక్కడ కూడా ఉందండి. అసలు మంత్రాలయంలో ఈ అన్నప్రసాద వితరణ కేంద్రం అనేది చాలా బాగుంటుందండి. చాలా పెద్దగా ఉంటుంది. అందుకనే సమయం చాలా తక్కువగా ఉంది, తొమ్మిది లోపు అన్నారు. ఇంకొక పావు గంట ఉంటే తొమ్మిది అవుతుందని కాస్త వడివడిగానే అడుగులేస్తూ ఆ యొక్క భోజనశాల, నాకు తెలిసి అన్నపూర్ణ భోజనశాల అనుకుంటాను, ఆ డైనింగ్ హాల్ వైపు వెళ్తున్నామండి మేము. ఎందుకంటే మనం బయట ఎక్కడైనా హోటల్లో బాగా తినొచ్చు, కానీ ఎక్కడైనా టెంపుల్స్కి వచ్చినప్పుడు అక్కడ మనం ఆ ప్రసాదంగా తినడం అనేది మానసికంగా ఎంతో తృప్తినిస్తుంది ప్రతి మనిషికి. అందుకనే ఎవరైనా సరే అక్కడికి వెళ్తారు. అదిగో చూడండి, అన్నపూర్ణ భోజనశాల అని కన్నడంలో, తెలుగులో, ఇంగ్లీష్లో రాశారు. ఇంగ్లీష్లో కూడా అన్నపూర్ణ భోజనశాల అనే రాశారన్నమాట. అంటే మామూలుగా డైనింగ్ హాల్ అంటారు కదా ఇంగ్లీష్లో, సో అలాంటిదన్నమాట. ఇక్కడ మనము మనం ఇక్కడ భోంచేయడానికి అవకాశం ఉంటుంది. క్లాక్ రూమ్ కూడా ఉందండి. ఎందుకంటే కొంతమంది లగేజీలు ఇందాక చెప్పాను కదా, హోటల్ రూమ్స్ తీసుకోకుండా ఈ యొక్క ఆలయ ప్రాంగణంలోనే నిద్రించాలనుకున్న వాళ్ళు వాళ్ళ తాలూకు లగేజ్ ఉంటే ఆ క్లాక్ రూమ్లో పెట్టుకొని వచ్చి ఇక్కడ భోజనం చేయాలి. ఎందుకంటే ఆ లగేజీలన్నీ మోసుకొని రావడం. అదిగో భోజనం పదకొండు నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు భోజనం పెడతారు ఈ భోజనశాలలో, గుర్తుంచుకోండి. అదిగో మనం ఇలా లోపలికి వెళ్తున్నాం. ఎందుకు అంటే మీకు ఈ భోజనశాల కూడా చూపించాలి అన్న ఉద్దేశం అన్నమాట. ఇక్కడ వంద రూపాయలకు కూడా హోటల్ రూమ్స్ ఉన్నాయండి. మేము అటువైపు వెళ్ళలేదు, మేము వేరే చోట గురు sanndhi అని ఉంటుంది, అక్కడ తీసుకున్నాము హోటల్లో రూము. మామూలుగా అయితే వంద రూపాయలకు కూడా రూమ్స్ ఉంటాయట. మరి దానికి సంబంధించి నేను ఎంక్వైరీ చేయలేదు, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దండి. అయితే మీకు ఈ అన్నదానం ఏదైతే అన్నప్రసాద వితరణ కేంద్రము, ఈ భోజనశాల, అన్నపూర్ణ భోజనశాల ఉందో అది చూపించాలన్న ఉద్దేశంతో, పైగా మేము కూడా భోంచేయాలన్న ఉద్దేశంతో ప్రసాదంగా ఇక్కడికి వచ్చామండి. అదిగో ఇలా వెళ్ళాలన్నమాట. అంటే ఇప్పుడంటే జనం తక్కువన్నారు కాబట్టి సరిపోయింది. ఆ గురువారాలు, ఆదివారాలు అలాంటి సమయాలైతే మరీ ఎక్కువగా రష్ ఉంటుంది కదండి. ఇది raghavendra swamy యొక్క సన్నిధానం కదా. ఇక్కడే raghavendra swamy వారు పదహారవ శతాబ్దంలో అప్పుడు జీవ సమాధి అయ్యారు. అంటే తన శిష్యులు చూస్తుండగానే తను జీవ సమాధి అవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఇలా ముందుకు వెళ్ళినట్లయితే మనం అక్కడ భోజనం చేసేయడానికి అవకాశం ఉంటుందండి. అదిగో గమనిస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంటుందండి ఈ యొక్క భోజనశాల కూడా చాలా పెద్దగా ఉంటుంది. ప్రశాంతంగా కడుపు నిండా తినొచ్చండి. ఏదో ప్రసాదం అంటే ఏదో నాలుగు మెతుకులు పెడతారు అని కాదండి, ఏదో ఇంత పిడికెడు పెడతాడని కాదండి. కడుపు నిండా తినొచ్చు మనం. మనం ఒకసారి పెట్టిన తర్వాత సాధారణంగా పెట్టిందే మనకు సరిపోతుంది. లేదు ఇంకా కావాలి అని అంటే కూడా మళ్ళీ మనం అడిగి పెట్టించుకోవచ్చు. అదిగో చూడండి ఎంత విశాలంగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది. చాలామంది అండి, ప్రతి ఒక్కరూ వచ్చి అలా కింద కూర్చోవడానికి అనుకూలంగా భలే తయారు చేశారండి. అంతకుముందు ఎప్పుడో చూశాను, అప్పటికి ఇప్పటికీ మార్పు అనేది ఉంది. అయితే ఇక్కడే భోజనశాల, ఇంత పెద్ద భోజనశాలని చూడడము చాలా బాగుంటుందండి. వేడివేడి అండి, అది ఏమంటారు, బిస్సిబేలా బాత్ అంటారు కదా, అలాంటిది. ఎగ్జాక్ట్ ఏం చెప్పాలో అంటే మనం అలాగ అనిపించింది నాకు. బిస్సిబేలా బాత్ అని ఉంటుంది కదా, ఆ రకంగా అంటే పప్పుచారుతో అన్నం కలుపుకొని తింటాం కదా, ఆ రకంగా పప్పుచారుతో కలిపినట్టుగానే చేసి ఉంటుంది ఆల్రెడీ అన్నము. దాంతోపాటు మనకు ఇంత పెరుగన్నం కూడా పెడతారు. ఆ రెండు మనకు పెడతారండి. ప్రతి ఒక్కరూ, వీళ్ళు పెద్దవాళ్ళు హయ్యర్ అఫీషియల్సో లేకపోతే వీళ్ళు పేదవాళ్ళు అని వాళ్ళకొక రకంగా వీళ్ళకొక రకంగా కాకుండా అందరికీ సమానంగా ఎవరొచ్చినా ఏ స్థాయిలో వచ్చినా ఇక్కడ ప్రసాదంగా భావించి భోంచేయాలనుకుంటే అందరికీ ఒకే ప్లేట్లో, ఒకే రకమైన ప్లేట్లో పెడతారు. అందరూ కింద కూర్చొనే తినాలి. ఎవరో కొంతమందికి మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పడే వాళ్లకు ఒక నాలుగు చైర్స్ లాగా ఇట్లా టేబుల్ ఉంటుందండి, అదిగో ఈ పక్కన, అక్కడ కూర్చోవచ్చు. లేదంటే మొత్తం అందరూ కిందే కూర్చొని తినాలన్నమాట. అది భోజనం. భోజనం చక్కగా వేడివేడిగా ఉంటుందండి. హాయిగా భోంచేసి వస్తే అదిగో చూడండి బయటకు వచ్చేసాం మళ్ళీ. అదిగో అందరు ఆల్రెడీ కింద పడుకునేస్తున్నారు, గమనించారు కదా. ఇదేనండి ఈ ప్రాంతమే. అదిగో చూడండి అందరూ, ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే నిద్ర ఏం పోతామండి, ఏ కాసేపు ఒక గంట రెండు గంటలు నిద్రపోవచ్చేమో కానీ, ఎందుకంటే ఎప్పుడు పగలు రాత్రి తేడా లేకుండా, రాత్రి అన్నా కూడా పగల్లాగానే చూడండి ఇంతమంది జనం అలాగా వచ్చేసి పదుల సంఖ్యలో, అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ కుటుంబాలు కుటుంబాలు వస్తాయి కదా స్వామి దర్శనానికి. అదిగోండి రాత్రి నేను మీకు తుంగభద్ర నదిని చూపించలేదని ఉదయాన్నే అదే పనిగా అందరికంటే ముందు లేచి స్నానం చేసి నేను మీకు చూపించడానికి అని చెప్పేసి వచ్చాను. పెద్దగా నీళ్లు లేవండి తుంగభద్ర నదిలో, గమనించండి మీరే. ఈ వీడియో మిస్ అవుతుంది తుంగభద్ర నదిని చూపించలేదని మళ్ళా అదే పనిగా నేను ఉదయాన్నే ఇక్కడికి రావడం జరిగింది మీకోసం చూపించాలని. రాత్రి చూసినప్పుడు పెద్దగా నీళ్ళేం అనిపించలేదు, బాగా చీకటిగా ఉండిందండి. ఇదంతా నీళ్లు లేవు కదా, పెద్దగా ఎవరు అటువైపు వెళ్ళరు. అదిగో చూడండి నీళ్లు తక్కువగా ఉన్నాయన్నమాట. కానీ రాఘవేంద్ర స్వామి సన్నిధానానికి వస్తే మటుకు తుంగభద్ర నది కావచ్చు, ఇక్కడి వాతావరణం కావచ్చు, ఎంత ఆధ్యాత్మిక భావనలతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు, అలాగే కన్నడ మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. అంటే కర్ణాటక ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతం కదండి, కాబట్టి చాలామంది ఇక్కడ అర్చకులు వాళ్ళు కూడా కన్నడ మాట్లాడే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. తెలుగు మాట్లాడతారు ఇక్కడికి, ఇటు తెలంగాణ నుంచి, అటు ఆంధ్రప్రదేశ్ నుంచి, అటు మహారాష్ట్ర నుంచి, అటు కర్ణాటక నుంచి, వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తుంటారండి. ఇక్కడ చూడండి, స్త్రీలు పురుషులు అనే భేదం లేకుండా అందరూ అక్కడికి వెళ్ళి ఆ నీళ్ళలోనే ఉన్న కాసిని నీళ్ళలోనే స్నానం చేస్తుంటారన్నమాట. ఎందుకంటే అలా నదీ స్నానం అనేది ఎంతో పరమ పవిత్రమైనది, పుణ్యఫలమైనది అని అంటారు కదండి. అందుకని చాలామంది నది దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా స్నానం చేస్తారు. నదిలో స్నానం చేసి నదిలో మునిగి ఆ తర్వాత దేవునికి దండం పెట్టుకునే ఆచారం కూడా మనం చాలా చోట్ల చూస్తూ ఉంటామన్నమాట. ఇక్కడ నీళ్లు ఎక్కువగా లేవండి తుంగభద్ర నదిలో. అదిగో మీరు చూస్తున్నారు కదా, అన్ని రాళ్ళు రప్పలు మనకు కనిపిస్తున్నాయి. మామూలుగా అయితే ఫుల్లుగా నీళ్లుంటే ఇదంతా నిండిపోయి ఉంటుందండి, ఏమీ ఉండదన్నమాట. ఇప్పుడు చూడండి అన్ని అదిగో కొన్ని నీళ్ళే మీరు గమనించండి. అదిగో అక్కడ కొన్ని నీళ్లున్నాయి, మళ్ళీ అక్కడ మామూలుగా రాళ్ళు రప్పలు ఉన్నాయన్నమాట. మొత్తం ఇలాగే ఉంటుంది. మిగతా టైంలో నీళ్లు కనుక ఉధృతంగా ప్రవహిస్తున్నప్పుడైతే చాలా సెక్యూరిటీ ఉంటుందండి. ఎందుకంటే ఒక్కసారి అట్లా నీళ్ళలో దిగితే ఆ నీళ్ళ వరదకు కొట్టుకొని పోయే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట.
గతంలో కూడా మేము రెండు మూడు సార్లు వచ్చాము ఇక్కడికి. ఒకసారి ఫుల్గా ఉన్నప్పుడు చూశానండి. మిగతా సందర్భాల్లో అదిగో ఇలాగే కొన్ని నీళ్ళే చూడండి, ఇన్ని నీళ్ళే ఇక్కడే ఆగి ఉన్నాయండి ఆ నీళ్లు. అక్కడే స్నానాలు చేస్తుంటారు కొంతమంది, అక్కడే వద్దన్నా కూడా బట్టలు ఉత్తుకుంటుంటారు. ఏం చెప్పగలుగుతామండి, ఏం చెప్పలేం కదా. temple కాబట్టి దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ఏమీ అలాంటివన్నీ పట్టించుకోకుండా ఉండాలి. ఏమంటారండి, అంతే కదా. సో ఇదన్నమాట మంత్రాలయ రాఘవేంద్ర స్వామికి సంబంధించి నేను మొదటి పార్టు అంటే నేను టెంపుల్లోకి వెళ్ళడము, అదంతా మంచాల అమ్మవారి sanndhi అవన్నీ తీశానండి. మరి ఫస్ట్ వీడియో చూడని వాళ్లకు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా చూడండి, సరేనా? చూశారు కదండి మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వామి సన్నిధానాన్ని. అలాగే అటు తుంగభద్ర నదిని చూశారు, ఇటు అన్నపూర్ణ భోజనశాలను చూశారు, ఉచితంగా మనకు అన్నప్రసాద వితరణ కేంద్రం అని. అయితే దీనికంటే ముందు మొదట ఇంకొక వీడియో ఉందండి, అది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది మొత్తం ఆలయాన్ని, ఆలయ పరిసరాలని అదంతా తీయడం జరిగింది. అయితే దాని కొనసాగింపుగా ఈ వీడియో చేశాను. ఇది కూడా చూసినందుకు, అది కూడా చూడాలని కోరుకుంటూ మీ అందరికీ sri guru raghavendra swamy యొక్క ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు. Please watch, like, share and subscribe Sahitya T V.